ఒక మూడు నెలల్లో మనకు నిర్దిష్టమైనటువంటి టార్గెట్స్ పెట్టుకొని అవన్నీ కూడా అవుట్కమ్స్ చూసుకుంటూ వస్తాం. స్టేట్లో ఎట్లుంది, నేషనల్ ఎట్లుంది, జిల్లాలో ఎట్లుంది, మనం ఎక్కడున్నాం, ఇవన్నీ గోల్స్ పెట్టుకొని మనం ప్రూవ్ చేసుకుంటూ వెళ్తాం. ఆరు నెలల్లో జిల్లా చేస్తారు, రెండు నెలల్లో రాష్ట్రం చేస్తాం, రెండు సంవత్సరాల్లో. అక్కడి నుంచి ఇది సక్సెస్ అయిన తర్వాత ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అన్ని అడ్రస్ చేసిన తర్వాత నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో రిప్లికేట్ చేయడానికి ఈ మోడల్ సెలెక్ట్ చేసుకున్నాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే ఆయుష్మాన్ భారత్లో ఉండే మొత్తం కూడా ప్రొవిజన్స్ తీసుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఏదైతే మనం ఎన్టీఆర్ ఆరోగ్య సేవ దాన్ని కూడా మనం దీంట్లో లింక్ చేసుకుంటాం. All medical practitioners with hospitals, primary health centers కావచ్చు, ఏఎన్ఎంలు కావచ్చు, అక్కడుండే ఆశా వర్కర్స్ కావచ్చు, హెల్త్కు సంబంధించిన అందరూ ఇందులో ఉంటారు. రోల్ క్లారిటీ కూడా ఉంటుంది, అందరిది రోల్ క్లారిటీ ఉంటుంది. అదే సమయంలో మీకు గైడెన్స్ ఏది కావాలన్నా సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ కావాలంటే మీకు ఐడియాస్ ఇవ్వడం, నాలెడ్జ్ ఇవ్వడం, మీరు చేసింది రైటా రాంగా అని కూడా మీకు ఎప్పటికప్పుడు చెప్పే పరిస్థితికి వస్తారు. ఇవన్నీ కూడా మనం చేసే పనులన్నీ అవుట్కమ్ is important, ఫలితాలు ఇంపార్టెంట్. ప్రాసెస్ ఒకటే కాదు, మనందరం ప్రాసెస్ ఫాలో అవుతున్నాం. కానీ లాస్ట్కి వస్తే ఒక వ్యక్తి యొక్క ఆరోగ్యం పైన ఏది పనిచేస్తుంది, ఏది పనిచేయదో మనం మెజర్ చేయలేకపోతున్నాం. ఒకసారి కొంతమంది డాక్టర్స్ మెజర్ చేస్తున్నారు, అందరం చేయలేకపోతున్నాం. అవన్నిటి కూడా ఇక్కడ సొల్యూషన్ వస్తుంది. ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా తీసుకొస్తాం, ప్రపంచంలో ఉండే టెక్నాలజీస్ అన్ని ఇటు ఇంటిగ్రేట్ చేస్తాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా దీంట్లో ఉంటుంది. కాబట్టి డేటా not only futuristic అనలిటిక్సే కాకుండా మీరు చేసినటువంటి యాక్షన్స్ మీద అనలిటిక్స్ తీసుకుని అక్కడి నుంచి మీరు చేసింది కరెక్ట్ అవునా కాదా అని మనల్ని గైడ్ చేస్తూ వస్తుంది. అలాంటి ఒక మంచి ప్రాజెక్ట్ ఇది. దీన్ని ఇప్పుడు మన వాళ్ళు లీడ్ చేస్తారు. స్టాఫ్ అంతా ఉన్నారు, జిల్లా ఆఫీసర్స్ ఉన్నారు, కలెక్టర్ ఉన్నారు. అందరం కూడా ఈ ప్రాజెక్ట్ని లాజికల్గా తీసుకుపోవాలనే ఉద్దేశంతో it will be big game changer. మీరు ఫస్ట్ బ్యాచ్లో మీరు చేరారు ఈ ప్రాజెక్ట్లో, మీరు ఎప్పటికీ స్ఫూర్తిదాయకంగా ఉంటారు. You will be the inspiration for future. It will be recorded forever.
కుప్పంలో ప్రారంభమైంది, మోస్ట్ బ్యాక్వర్డ్ కాన్స్టిట్యున్సీలో ప్రారంభమైంది. ఏ విధంగా మీరు చేశారో ఇది ప్రపంచానికే ఒక నమూనాగా, ఒక మోడల్గా తయారవుతుంది. దానికోసం మనం దీన్ని ప్రారంభిస్తున్నాం. I'm very happy. From now onwards ఎక్కడున్నా నేను కూడా డాష్ బోర్డ్లో చూస్తూ ఉంటాను, మీరు కరెక్ట్గా చేస్తున్నారా లేదా ప్రాసెస్ అన్నీ కూడా. ఇప్పుడు అంతా సెల్ ఫోన్లో కూడా చూసుకునే అవకాశాలు వచ్చేసాయి. ఎవరు పని చేయకపోయినా దానిపైన మీ అందరికి కూడా ఇంకోటి చెప్తున్నా, సాఫ్ట్ స్కిల్స్ కూడా. పేషెంట్లు ఉన్నప్పుడు డాక్టర్, బెస్ట్ డాక్టర్ మెడిసిన్ ఎంతవరకు పనిచేస్తుందో మీ మాటలు అంతవరకు పనిచేస్తాయి. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఒక బెస్ట్ డాక్టర్ అంటే కాన్ఫిడెన్స్ ఇవ్వాలి పేషెంట్కి. దాంతో ఫిఫ్టీ పర్సెంట్ డిసీజ్ క్యూర్ అయిపోతుంది, నమ్మకం వస్తుంది. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ మెడిసిన్ ద్వారా అవుతుంది. అది కూడా మీకు ఎప్పటికప్పుడు అనలైజ్ చేస్తాం. ఇప్పుడు మీకు నాలెడ్జ్ అనేది ప్రాబ్లం కాదు. నాకు తెలియదు అనే సమాధానం లేదు. ఇప్పుడు మీకు అన్నీ తెలుసు. తెలుసు అంటే మీకు తెలియకపోయినా పైనుంచి ఎక్కడికక్కడ రియల్ టైంలో కరెక్ట్ విషయాలు మీకు సరైన సమయంలో సరైన నాలెడ్జ్ మీకు అందించబడుతుంది. ఈవెన్ ఆపరేషన్ చేసేటప్పుడు కూడా మీ ఆపరేషన్ ఎట్లా చేస్తున్నారో ఏఐ దీంతో సహకార సహాయంతో కరెక్ట్గా ఆపరేషన్ కూడా చేయించే పరిస్థితికి వస్తాం. అలాంటి అన్ని వస్తాయి వినూత్నమైన కార్యక్రమాలు. Will work it out. ఇప్పుడు మీరు ఈ ప్రాజెక్టు ముందుకు ఎక్స్ప్లెయిన్ చేయండి. మినిస్టర్ గారు వాళ్ళు మాట్లాడినాక మళ్ళీ నేను చెప్తాను.